హాయ్, హలో, నమస్తే, welcome to Blend with my diaries. Already మన ఛానల్లో princess cut blouse cutting వీడియోని షేర్ చేశాను. ఎవరైనా వాచ్ చేయకపోతే కనుక లింక్ లింక్ కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను, ఒకసారి వాచ్ చేయండి. దాని కంటిన్యూషన్ పార్ట్ స్టిచ్చింగ్ వీడియోని ఇప్పుడు మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఆ వీడియోలో నేను నెక్స్ అనేది కట్ చేయలేదు కదా, సో ఇక్కడ నెక్ కటింగ్ కూడా చూపిస్తున్నాను. టోటల్ నెక్ లెంత్ వచ్చి నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను. త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర బోట్ నెక్ అనేది డ్రా చేస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బోట్ నెక్ అనేది డ్రా చేసుకున్న తర్వాత రిమైనింగ్ పార్ట్లో నెక్ మోడల్ అనేది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు లైనింగ్ పార్ట్లో నెక్ మోడల్ అనేది కటింగ్ చేసుకోండి. కటింగ్ చేసుకున్నప్పుడు కార్నర్స్లో పర్ఫెక్ట్గా కట్ చేసుకోకపోతే నెక్ అనేది ఎక్స్ట్రా కట్ అవుతుంది కదా, సో అలా కాకుండా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. బ్యాక్ ఓపెన్ కోసం నేను లైనింగ్ పార్ట్ని సెపరేట్ చేస్తున్నాను. ఇక్కడ కట్ చేసుకున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న లైనింగ్ పార్ట్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కరెక్ట్ సైడ్ పెట్టి అటాచ్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా లైనింగ్ పార్ట్ని అటాచ్ చేసుకోవాలి. మీరు అటాచ్ చేసుకున్నప్పుడు స్టిచ్ అనేది కొంచెం ఖర్చు ఉండేలా పెట్టుకుని స్టిచ్ చేసుకోండి, లేదంటే లైనింగ్ పార్ట్ నెక్ అనేది విడిపోతుంది అనమాట. సో అందుకోసం మీరు కొంచెం ఖర్చు ఉండేలాగే పెట్టుకుని స్టిచ్ అనేది వేసుకోండి. ఇక్కడ కార్నర్స్లో స్టిచ్ వేసుకున్నప్పుడు నీడిల్ పాయింట్ అనేది కిందకి పెట్టుకుని మీరు దాన్ని రివర్స్ చేసుకుంటే కనుక నెక్ అనేది నీట్గా కనిపిస్తుంది. చూసారు కదా, ఇక్కడ నీడిల్ అనేది కిందకి పెట్టి నేను రివర్స్ చేశాను. సో మీరు కూడా అలాగే స్టిచ్ వేసుకోండి. టోటల్గా స్టిచ్ అంతా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ని కటింగ్ చేసుకోండి. కటింగ్ చేసుకున్న తర్వాత నెక్కి కార్నర్స్లో టక్స్ అనేది పెట్టుకోండి. టక్స్ పెట్టుకోవడం వల్ల నెక్ మనం రివర్స్ చేసుకున్నప్పుడు నీట్గా తిరుగుతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా నెక్ అనేది రివర్స్ చేసుకోండి. ఇప్పుడు పైన వైపు చిన్నగా సన్నని స్టిచ్ అనేది వేసుకుంటే కనుక నెక్ అనేది నీట్గా కనిపిస్తుంది. లోపల నుంచి లైనింగ్ బయటికి కనిపించకుండా లాగి పట్టుకుని స్టిచ్ అనేది వేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు చాలా నీట్గా నెక్ అనేది వచ్చింది కదా. ఇప్పుడు లోపల వైపు లైనింగ్ కూడా అటాచ్ చేసేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఏదైతే ఉంటుందో దాన్ని కటింగ్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, సేమ్ రెండో పార్ట్ని కూడా ఇలాగే స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడు
బాడీ లెంత్ కాకుండా వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకున్నాం కదా, కట్ చేసుకున్నప్పుడు హాఫ్ ఇంచ్ అనేది షోల్డర్ ఫోల్డ్ షోల్డర్ అటాచ్మెంట్లో పోతుంది. ఇంకొక హాఫ్ ఇంచ్ వచ్చి నడుం మడత కోసం మనం యూస్ చేస్తాము. ఇక్కడ నడుం మడత కోసం నేను ఒక వన్ ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ ఫ్యాబ్రిక్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా మెయిన్ సైడ్ పెట్టి అటాచ్మెంట్ చేసుకోవాలి. రివర్స్ చేసిన తర్వాత పీచులు అది రాకుండా ఇంకొక చిన్న ఫోల్డింగ్ అనేది వేసుకోండి. అలా వేసుకుంటే మనకి పీచులు అది రాకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ డాట్ కోసం మనం ఇలా సెంటర్ ఫోల్డింగ్ తీసుకోవాలి. సో షోల్డర్ని సెంటర్ ఫోల్డింగ్ చేసుకుని కింద సైడ్ డాట్ అనేది వేసుకోవాలి. వన్ ఇంచ్ ఉంచుకున్నాం కదా, దాన్ని హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్నాక డాట్ లెంత్ అనేది ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కానీ ఫైవ్ ఇంచెస్ కానీ ఉంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా డాట్ అనేది క్రాస్గా వేసుకోవాలి.
ఇంకొక పార్ట్ ఉంది కదా బ్యాక్ సైడ్ పార్ట్, దానికి కూడా సేమ్ ఇలాగే డాట్ అనేది వేసుకోండి. ఫోర్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ కానీ ఫైవ్ ఇంచెస్ కానీ తీసుకుంటే డాట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారా, ఇక్కడ నేను టూ పార్ట్స్కి కూడా డాట్ అనేది పట్టేశాను. ఇప్పుడు నెక్స్ట్ మనం హుక్సెస్ పట్టి లింక్ పట్టి కోసం పీస్ అయితే తీసుకుంటున్నాను. బ్రాడ్గా ఉన్న పీస్ని లింక్ పట్టి కోసం యూజ్ చేస్తున్నాను. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ సైడ్ పెట్టుకుని స్టిచ్ అనేది వేసుకోండి. దాన్ని రివర్స్ చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. లోపల సైడ్ క్లాత్ అనేది ఏమి చిరాగ్గా కనిపించకుండా ఫోల్డ్ చేసుకొని పైన సైడ్ సన్నగా స్ట్రైట్ లైన్లో ఒక సన్నని స్టిచ్ అయితే వేసుకోవాలి. దాని పక్కనే సెంటర్లో ఇంకొక స్టిచ్ వేసుకుంటే లింక్ పట్టి అనేది నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు హుక్సెస్ పట్టి కోసం నడుం వైపు నుంచి పీస్ అనేది అటాచ్ చేసుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. దాన్ని కూడా రివర్స్ చేసి లోపల వైపుకి ఫోల్డ్ చేయాలి. ఇంకా ఫ్యాబ్రిక్ అనేది ఇంకా బయటకి ఏం కనిపించకుండా ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేసుకోండి. బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం మనం కట్ చేసుకున్న ఫ్యాబ్రిక్స్ అంతటినీ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్కి అటాచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న పార్ట్ని ఇలా కట్ చేసుకోండి. ఫ్రంట్ నెక్ డ్రా చేసుకోవడం కోసం లైనింగ్ పీస్లోనే మనం నెక్ అనేది డ్రా చేసుకుంటాం కదా. ఇప్పుడు లైనింగ్ పీస్ని తీసుకుని నెక్ లెంత్ అనేది సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇంకొకసారి నెక్ విడ్త్ కూడా మార్క్ చేసుకుని రౌండ్ నెక్ అయితే డ్రా చేసుకున్నాను. మీకు నచ్చిన నెక్ మోడల్ని డ్రా చేసుకోవచ్చు. ఇక్కడ నెక్ అనేది కట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో నెక్ నెక్ అనేది ఎలా అటాచ్ చేసుకున్నామో మెయిన్ ఫ్యాబ్రిక్లో కరెక్ట్ సైడ్ లైనింగ్ పెట్టుకుని అటాచ్ చేసుకుని ఎక్స్ట్రా లైన్ ఎక్స్ట్రా మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్న తర్వాత రివర్స్ చేసి ఇలా స్టిచ్ అయితే వేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ అటాచ్ చేసి ఉంచుకున్న రిమైనింగ్ పార్ట్స్ని కూడా ఇక్కడ చూపిస్తున్నట్టుగా అటాచ్ చేసుకోండి. కరెక్ట్గా సరిపోతుంది. మీరు సాగదీయకుండా పై పార్ట్ని కానీ కింద పార్ట్ని కానీ సాగదీసేయకుండా ఫ్రీగా వదులుతూ ఇక్కడ చూపిస్తున్నట్టుగా అటాచ్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. వన్ స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ డబుల్ స్టిచ్ కూడా వేసేసుకోండి. చూసారు కదా, చాలా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక సైడ్ కూడా పార్ట్ని అటాచ్ చేసుకోండి. దీన్ని కింద వైపు నుంచి పెట్టుకుని అటాచ్ చేసుకోవాలి. మీరు ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. దాన్ని పై వైపు పెట్టి అటాచ్ చేసాం కదా అటువైపు పార్ట్ని, దీన్ని కింద వైపు నుంచి పెట్టి అటాచ్ చేసుకోవాలి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, నేను క్లియర్ చేస్తాను. బ్యాక్ సైడ్ మనం నడుంకి పీస్ అనేది అటాచ్ చేసుకున్నాం కదా, సేమ్ అలాగే ఫ్రంట్ సైడ్ కూడా వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ పీస్ తీసుకుని సేమ్ ఇక్కడ చూపిస్తున్నట్టుగా అటాచ్ చేసుకోండి. రివర్స్ చేసి అలాగే సేమ్ చిన్న ఫోల్డింగ్ అనేది వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ షోల్డర్స్ అనేది అటాచ్ చేసుకుందాము. ఖర్చు అనేది హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఉండేలా చూసుకుని షోల్డర్స్ అయితే అటాచ్ చేసుకోండి. డబుల్ స్టిచ్ ఇప్పుడే వేసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు నేను హ్యాండ్కి కొంచెం ఎక్స్ట్రా పీస్ పెడితే అటాచ్ అనేది చేసుకున్నాను.
ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్లో బార్డర్ ఉంది కదా, మనం లైనింగ్ పార్ట్లో హాఫ్ ఇంచ్ అనేది ఉంచుకున్నాము ఫోల్డింగ్ కోసం. బార్డర్ కంటే కొంచెం కిందకి హాఫ్ ఇంచ్ లైనింగ్లో వదిలేసుకుని ఇక్కడ చూపిస్తున్నట్టుగా పైన వైపు నుంచి మెయిన్ ఫ్యాబ్రిక్లో కరెక్ట్ సైడే లైనింగ్ పెట్టుకుని అటాచ్ చేసుకోండి. ఇప్పుడు దాన్ని రివర్స్ చేసేసి ఇలా ఫోల్డ్ చేసి మనం నెక్స్ట్ స్టిచ్ చేసుకున్నప్పుడు రివర్స్ చేసి ఎలా అయితే స్టిచ్ వేసుకున్నామో హ్యాండ్కి కూడా అలాగే లైనింగ్ పార్ట్ని లోపల వైపుకి రివర్స్ చేసి పైన సైడ్ చిన్నగా స్టిచ్ అనేది వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టిచ్ అనేది సన్నగా వేసుకోండి. ఇప్పుడు రివర్స్ చేసి లైనింగ్ పార్ట్ని మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసేయండి. అటాచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా దీన్ని దీన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా బాడీ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకున్నప్పుడు మనం ప్లీట్స్ కోసం కొంచెం ఉంచుకున్నాం కదా, దాన్ని షోల్డర్ జాయింట్ దగ్గరకు వచ్చేసరికి ప్లీట్స్ అనేది స్టార్ట్ చేయాలి. మనం మధ్యలో టక్ పెట్టుకున్నాం కదా, హ్యాండ్ ప్లీట్స్ కోసం వదులుకున్న పార్ట్లో టక్ పెట్టుకున్నాం కదా, ఆ టక్ వరకు మనం ఆ టక్ పార్ట్ అనేది షోల్డర్ జాయింట్ దగ్గరకు వచ్చే వరకు పెట్టుకోవాలి. తర్వాత టక్ పార్ట్ నుండి రిమైనింగ్ అనేది ఆపోజిట్ డైరెక్షన్లో ప్లీట్స్ అనేది పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, రిమైనింగ్ పార్ట్ని ఆపోజిట్ డైరెక్షన్లో పెడుతున్నాను. అలా పెడితేనే మనకి బుట్ట అనేది నీట్గా కనిపిస్తుంది. సో అలా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకున్న తర్వాత రిమైనింగ్ పార్ట్ని స్టిచ్ వేసేసుకోవాలి. దాన్ని డబుల్ స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా అలాగే స్టిచ్ చేసేసుకోండి. స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకుని టూ ఇంచెస్ ఖర్చు ఉంచుకున్నాం కదా, ఆ విధంగా మనం ఇక్కడ స్టిచ్ అనేది వేసుకోవాలి. నేను కటింగ్ వీడియోలో హ్యాండ్ లూజ్ పెట్టి కట్ చేసుకోలేదు, సో అందుకోసం ఇక్కడ కట్ చేసుకున్నాను. నెక్స్ట్ మనం ఇంకొక హ్యాండ్ కూడా అలాగే హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకుని కటింగ్ అని చేసుకుని త్రీ ఇంచెస్ త్రీ స్టిచ్చెస్ అనేది వేసుకోండి. అంతేనండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. స్టిచ్చింగ్ వీడియోలో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో అడగండి, నేను తప్పకుండా క్లియర్ చేస్తాను. అండ్ అలాగే ఈ వీడియో ఎవరికైనా నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మీ అందరితో షేర్ చేస్తూనే ఉంటాను. Thank you for watching.